Tv49 News కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆత్మకూరు పట్టణంలోని వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం నందు కూటమి ప్రభుత్వం ఏడాది పాలనా వైఫల్యాలపై శ్రీశైలం మాజీ ఎమ్మెల్యే శిల్పా చక్రపాణి రెడ్డి వైఎస్ఆర్సీపీ పుస్తకాన్ని ఆవిష్కరించారు. పాత్రికేయుల సమావేశంలో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏడాది పాలనతో మరియు వైఎస్ జగన్ పాలనను ప్రజలు పోల్చి చూస్తున్నారని, వైఎస్ జగన్ అంటే నమ్మకమని, చంద్రబాబు అంటే మోసమని, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ప్రజల కోసం బంగారు భవిష్యత్తు నిర్మించిందని, చంద్రబాబు పాలన వాటిని విధ్వంసం చేయడానికే పరిమితమైందని, ఏడాది విధ్వంసకర పాలనకు ఈ పుస్తకం అద్దం పడుతోందని శిల్పా చక్రపాణి రెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, ప్రజాప్రతినిధులు, మహిళా నాయకురాళ్లు, అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
క్యూఆర్ కోడ్ తీసుకోండి. మీరు కూడా దీంట్లో ఏమైనా సబ్జెక్ట్ రాసుకోవాలంటే ఉంది. నమస్కారం. ఈరోజు ఈ మీ యొక్క ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం, ఈ కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం పూర్తయిన సందర్భంగా ఈరోజు ఉత్సవాలు జరుపుకోవడం, 23వ తారీఖు నుంచి కూడా ప్రజల్లోకి వెళ్ళి పూర్తి స్థాయిలో హామీలు నెరవేర్చాము అని చెప్పి చెప్పడం కోసం ఈ ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. నేను ఒకటే అడుగుతా ఉన్నా, ఈ సంవత్సర కాలంలో మీరు మోసాలు, అబద్ధాలు, దొమ్మీలు, దోపిడీలు, అరాచకాలు, హత్యాయత్నాలు, అదేవిధంగా మహిళలను కించపరచడం, ఎన్నో రకాలుగా అక్రమ కేసులు బనాయించడం, ఎన్నో రకాలుగా ప్రజలందరినీ ఇబ్బంది పెట్టిన సందర్భాలు ఈ సంవత్సర కాలంలో ఎన్నో ఎన్నెన్నో, ఇవన్నీ కోకల్లులు. దానిపైన మా అధినాయకుడు వైఎస్ఆర్సిపి అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఈ సంవత్సర కాలంలో గత ప్రభుత్వంలో ఏ విధమైనటువంటి అత్యాచారాలు జరిగాయి, ప్రజల్ని ఏ విధంగా సూపర్ 6లని సూపర్ 7లని ఏ విధంగా ప్రజలను మోసం చేశారో ఈ బుక్లో వివరంగా తెలియజెప్పడం జరిగింది. మీ అందరికీ కూడా ఈ బుక్స్ ఇవ్వలేని పరిస్థితి కాబట్టి ఈ పుస్తకం పైన క్యూఆర్ కోడ్ అనేది ఒకటి ముద్రించడం జరిగింది. ఈ క్యూఆర్ కోడ్ మీరు స్కానింగ్ చేసుకుంటే అన్నీ కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజల్ని ఏ విధంగా దగా చేసింది అన్ని విషయాలు కూడా ఇందులో పొందుపరచడం జరిగింది. ఈ సంవత్సర కాలంలో చంద్రబాబు చేసినటువంటి ప్రజలను వంచిన తీరు, ప్రజలను ఏ విధంగా మభ్యపెట్టాడు, అధికారంలోకి ఏ విధంగా వచ్చాడు, అధికారం చేపట్టిన తర్వాత ప్రజలను ఏ విధంగా మోసం చేశాడనే విషయాన్ని క్లుప్తంగా ఈ పుస్తకంలో పొందుపరచడం జరిగింది. ఆయన చేసింది ఏమయ్యా అంటే ఈ సంవత్సర కాలంలో అరాచకాలు, దుర్మార్గాలు, దిగజారిన law and order, red book రాజ్యాంగం, అధికార దుర్వినియోగం, తప్పుడు కేసులు, మహిళలు చిన్నారులపై ఘోరాలు, నేరాలు, మరొక్కసారి చంద్రబాబు పాలన అట్టర్ఫ్లాప్ అని చెప్పడానికి ఈ బుక్లో పొందుపరచడం జరిగింది. బాబు ఎలక్షన్లు అయిపోయిన వెంటనే మేనిఫెస్టోను చెత్తబుట్టలో పడేయడం ఆయనకు ప్రతిసారి కూడా పరిపాటే. ఆర్థిక వ్యవస్థ అస్తవ్యస్తం. కూటమి ఈ సంవత్సర కాలంలో చేసింది ఏమయ్యా అంటే ప్రజలు నిలదీస్తారు అనే సందర్భాలు వచ్చినప్పుడు ప్రతిసారి కూడా డైవర్షన్ పాలిటిక్స్ చేయడం, ఏదో ఒకటి తెర మీదకి తీసుకురావడం. జగన్మోహన్ రెడ్డి పోయినేదే పాడిందే పాట పాసి పనుల దాసరి అని చెప్పి చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి అబద్ధాలు చెప్పి ప్రజలకు ఈ సంవత్సర కాలం అంతా అబద్ధాలతోనే గడపడం జరిగింది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు విద్యకు, వైద్యానికి, వ్యవసాయానికి ఏ విధంగా ప్రాధాన్యత ఇచ్చాడు, ఈ మూడు కూడా ఈరోజు చూస్తే నిర్వీర్యం అయిపోయినాయి. దాదాపు హాస్పిటల్స్కు డబ్బులు కట్టిన ఆరోగ్యశ్రీ డబ్బులు కట్టిన పాపాన పోలేదు. 3,000 కోట్ల అప్పు కూడా ఇంతవరకు తీర్చిన పాపాన పోలేదు. ఈరోజు హాస్పిటల్కి వెళ్తే, అయ్యా గవర్నమెంట్ మాకు డబ్బు కట్టడం లేదు కాబట్టి మేము ఆరోగ్యశ్రీ చేయలేము, ఆరోగ్యశ్రీ కింద మేము జబ్బులను చూడలేము, మీరు డబ్బు ఏమైనా కట్టగలిగితే మేము మీకు వైద్యం చేస్తాము అని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. మనం చూస్తూ ఉన్నాం, ఎక్కడ చూసినా వైద్యము భేదాలంతా. గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తేనేమో మా దగ్గర సరైన పరికరాలు లేవు, మీరు ఎక్కడైనా ప్రైవేట్కి వెళ్ళండి అని చెప్పి వాళ్ళు చెప్పడం, హాస్పిటల్లో అంతంత మాత్రమే మందుల కొరత, వైద్యుల కొరత, ఎన్నో రకాల ఆపరేషన్ చేస్తే ఆ థియేటర్ల కొరత, ఎన్నో రకాల ఇబ్బందులు. విద్య చూస్తేనేమో ఎక్కడ ఆటకెక్కించారు. అమ్మఒడి అని చెప్పి ఆ రోజు అబద్ధాలు చెప్పి మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది, నీకు 15, నీకు 15, నీకు 15, నీకు 15 అని చెప్పి నలుగురుంటే 4 15లు, 6 మంది ఉంటే 6 15లు 60, 6 మందికి 90,000, నలుగురికి అయితే 60,000, ముగ్గురికి అయితే 45,000 అని చెప్పి నమ్మబలికి సంవత్సర కాలం మేము నిలదీస్తా ఉన్నాం మిమ్మల్ని. మీకు దమ్ము ఉంటే, ధైర్యం ఉంటే.